రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో జాతీయ మాల మానాడు రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ ఆధ్వర్యంలో మరి ఢిల్లీలో జరిగే అలంమాల చెలో ఢిల్లీ కార్యక్రమం సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో ఆవిష్కరించడం జరుగుతుంది మరి మాలలు జరుగుతున్నటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా మరి ఎస్సీ రిజర్వేషన్లో భాగంలో అశాస్త్రీయంగా జరిగినటువంటి ఈ వర్గీకరణను వెంటనే నిలిపివేయాలని మరి రోసార్ పాయింట్ను తగ్గించి మరి మాలలకు జరుగుతున్న అన్యాయాన్ని వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మరి ఈరోజు పోస్టావిష్కరణ చేయడం జరుగుతుంది ఇటు పోస్టావిష్కరణకు మరి జిల్లాలోని రాజ్యాంగ సిరిసిల్ల జిల్లాలోని అన్ని మండలాల నుంచి అధిక సంఖ్యలో పాల్గొని మరి ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఈ నిరసన దీక్షకు రాజ్యాంగ రక్షణ దీక్షకు ఖచ్చితంగా అందరూ హాజరు కావాలని సిరిసిల్ల జిల్లా పక్షాన డిమాండ్ మనం కోరుతున్నాము అందరూ హాజరు కావాలని కోరుతున్నారు సిరిసిల్ల జిల్లా కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు పూలమాల వేసి సిరిసిల్ల ప్రెస్ ప్రెస్ క్లబ్లో హలో మాలా చలో ఢిల్లీ రాజ్యాంగ హక్కుల సాధన కోసం జరిగే దీక్షను విజయవంతం చేయడానికి సిరిసిల్లా జిల్లాలో ఉన్న మాల కుల బాంధవులు మాల విద్యార్థులు మేధావులు అధిక సంఖ్యలో పాల్గొని మరి ఏదైతే భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన పద్ధతులను తుంగలువపుతున్న రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు కేంద్ర ప్రభుత్వానికి కానీ మనం మన గలమేంది మన దళమేంది మనమేంది మన జనాభాను కూడా చూపించే బాధ్యత ఉన్నది కాబట్టి ఢిల్లీలో జరగనున్న దీక్షకు అధిక సంఖ్యలో పాల్పంచుకోవాల్సిందిగా తెలియస్తూ రోస్టర్ విధానంలో మాలలకు నైంటీ నైన్ జీవో తీసుకొచ్చి నడుమిరగొట్టే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం పునరావసోలేషన్ చేసి దాన్ని సరి అయ్యవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నాయని చెప్పి తెలియస్తున్నాం రాష్ట్రంలో ఉన్న మాల ఎమ్మెల్యేలు మాల మంత్రులకు మాల ఎంపీలకు మాల ఎమ్మెల్సీలకు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాల నాయకుల దయచేసి మాల విద్యార్థుల భవిష్యత్ అన్యాయం అయిపోతుంది ఎందుకంటే ఇంటర్మీడియట్లు కావచ్చు డిగ్రీలు కావచ్చు పీజీలో కావచ్చు మరి ఎంబీబీఎస్ సీట్లలో కూడా మరి రోస్టర్ విధానంతో పిల్లలకు తీరని అన్యాయం జరుగుతుంది కాబట్టి నీ మాల జాతి పిల్లలకు అన్యాయం జరిగితే మాట్లాడని ప్రజాప్రతినిధులు ఎందుకని మాల జాతి అనుకుంటే మన యొక్క జాతికి మనమే ద్రోహం చేసిన వాళ్ళ అయితాం కాబట్టి మీరొక్కసారి ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న బీజేపీలో ఉన్న ఏ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు ఒక ముఖ్యమంత్రి గారిని కలిసి రోస్టర్ విధానం పైన సరిచేయించే బాధ్యత మీ అని చెప్పి తెలియచున్నాం ఇంకా కొన్ని సంఘాలు నాడు బీజేపీలో టీఆర్ఎస్లో మరి కాంగ్రెస్లో పార్టీలు మార్చినట్టు మార్చకుండా సంఘాలలో నాయకులారా ఈ సిరిసిల్ల ప్రాంత నాయకులు కావచ్చు కరీంనగర్ ఉమ్మడి జిల్లా మాలయ్య నాయకులు కావచ్చు మన పైన మనం మాట్లాడుకోవడం పనిచేసి సముష్టి నిర్ణయంతో మన ఐక్యతతో మాల జాతికిలో జరుగుతున్న విద్యార్థుల భవిష్యత్తు కాపాడే బాధ్యత మాల ఉద్యమకారులుగా మాల సంఘాల నాయకులుగా మాల జేఏసీలుగా జాతీయ మాల మానాడే ఏ మాల మానాడైనా మన జాతి పిల్లల హక్కులను కాపాడుకొని మనం ముందుకు రావాలి తప్ప మన మీద మనం వాకులు చివాకులు మాట్లాడుతూ బంద్ చేయాలని తెలియస్తూ ఈ ప్రాంతానికి రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ గారు వచ్చినప్పుడు మరి ఎటువంటి ఊపిరిచింది పిల్లి సుధాకర్ గారు పాదయాత్ర ద్వారా మరి హైదరాబాద్లో జరిగిన సింహకర్చన్ కూడా విజయవంతం చేసుకోవడం జరిగింది అయ్యా మీరు మాల నాయకులారా ఒకప్పుడు సిరిసిల్లా నేరేళ్ళలో జరిగిన ఇసుక సంఘటనలో మీరు ఒక్కనాడు కనపడని నాయకులు మాట్లాడే నాయకులు ఇవాళ మరి జేఏసీల పేరుతో ఇంకే పేర్లతో మీరు ఉద్యమం చేసినా మేము ఒప్పుకుంటున్నాం కానీ మన జాతికి సంబంధించిన నాయకుల మీద బంద్ చేసి మాల మంత్రులకు మాల ఎమ్మెల్యేలకు మనందరం కలుపుకొని ఉద్యమ కార్యాచరణ ఏ రకంగా చేద్దాం రోస్టర్ విధానంలో అన్యాయం జరుగుతుంది దాన్ని ఖండించనీకి ప్రతి ఎట్లాంటి ఉద్యమాలు ఎట్లాంటి సింహకర్చన ఖర్చులు పెడదాం మనందరం ఐక్యతతో ఎస్సీ ఎస్టీ చట్టాన్ని కాపాడుకునే బాధ్యత ఉంది మనందరం ఎస్సీ రిజర్వేషన్ పెంచుకునే బాధ్యత ఉంది మన పిల్లల పైన జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో వచ్చే ఎస్సీ ఎస్టీ ఉద్యోగాలను తీసుకోవాల్సిన బాధ్యత ఉన్నది ఇవన్నిటి మీద ఆలోచన చేస్తూ రోస్టర్ విధానానికి ఏ మాల నాయకుడు స్పందించకున్నా మాల జాతిలో పుట్టినా పుట్టకున్న వేస్టే అని చెప్పి తెలియజేస్తూ ప్రతి మాల ఉద్యమ బిడ్డ మాలకు సంబంధించిన మరి అక్కలు చెల్లెళ్ళు అన్నదమ్ములు ఐక్యతతో నడుము బిగించి రోస్టర్ విధానం గురించి కానీ ఎస్సీ ఎస్సీ చట్టం గురించి కానీ మరి మరి యొక్క వర్గీకరణ పేరుతో పబ్బం కడుతూ మన యొక్క భదనాం చేస్తున్న నాయకులకు సైనికు నో అని చెప్పే రీతిలో మన యొక్క ఎస్సీ రిజర్వేషన్ పదిహేను శాతం ఉన్నదాన్ని కూడా ఇరవై శాతం పెంచుకొని మనం ముందుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు ఈ రోజు సిరిసిల్లలో జరిగిన పడపత్ర ఆవిష్కరణకు ఫలంపంచుకున్న అందరికీ కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ నవంబర్ ఇరవై ఆరో తారీఖు రోజు జరిగే ఢిల్లీలో ఈ యొక్క నిరసన దీక్షకు అధిక సంఖ్యలో పాల్గొని కరీంనగర్ ఉమ్మడి జిల్లా మాలలందరూ కలిసి కదలు రాల్సిందిగా తెలియజేస్తూ జై భీమ్ జై మాల